యర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలలో తెలుగుదేశం సొంత పార్టీ కార్యకర్తలు, నేతలు భగ్గుమంటున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జిని వెంటనే తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జెండా పట్టి తిరిగిన మాలాంటి ఎందరో కార్యకర్తల మీద ఎరిక్షన్ బాబు కక్ష సాధిస్తున్నారని పలు మండలాల నాయకులు ఆరోపించారు. పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు దాటినా నిజమైన పార్టీ శ్రేణులను పక్కన పెట్టి ఎన్నికల ముందు పార్టీ మారి వచ్చిన వారికి వత్తాసు పలుకుతున్నాడని నినాదించారు. ఇలాంటి పరిస్థితి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఇలాంటి పరిస్థితి ఉందని, ఇప్పటికే ఎర్రగొండపాలెం, దోర్నాల నుంచి వందల వాహనాల్లో రాజధానికి కదలి రాష్ట్ర పార్టీ కార్యాలయంలో పార్టీ పెద్దలకు ఫిర్యాదులు చేసిన వారు పట్టించుకోవడం లేదన్నారు. వెంటనే ఇన్ఛార్జిను మార్చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా నేడు త్రిపురాంతకం మండలం నుంచి దాదాపుగా డెబ్బై వాహనాల్లో ఇన్ఛార్జికి వ్యతిరేకంగా రాష్ట్ర పార్టీ కార్యాలయానికి తరలి వెళ్లారు. పార్టీ అధిష్టానం స్పందించి ఇన్ఛార్జిగా కొత్త వారికి బాధ్యతలు అప్పగించేంత వరకు ఇన్ఛార్జికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామన్నారు. ఆ పార్టీ నాయకులు బహిరంగంగానే ఇన్ఛార్జిపై ధ్వజమెత్తారు. నియోజకవర్గ వ్యవస్థలో అసంతృప్తిగా గ్రూపు సారథ్యం వహిస్తున్న నాయకుడు ఒకరు మాట్లాడుతూ పుల్లల చెరువు, పెద్దారవీడు మండలాల తరువాత చివరి ప్రయత్నంగా నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి వందల వాహనాల్లో వేలాది మంది పార్టీ శ్రేణులతో ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి వివరిస్తామని, మా మొర ఆలకించి ఇన్ఛార్జీను తొలగించే వరకు సీఎం క్యాంప్ కార్యాలయం దగ్గర ధర్నాకు దిగుతామన్నారు.